ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము. యెహోవా కెరాబ్, యెహోవా ఔన్నత్యము కలిగించు ఖడ్గము. దేవుడు ఔన్నత్యాన్ని చూపించే ఖడ్గం లాంటి వాడు. నువ్వు దేవుణ్ణే గొప్ప అనుకుంటే, దేవుడి క్రియల్నే గొప్ప అనుకుంటే ఆయనే నీకు అన్నీ. ఆయన్నే నువ్వు నమ్ముకుని ఉండు. ఆయనే నీకు బలము, ఆయనే నీకు డాలు, ఆయనే నీకు శక్తి, ఆయనే నీకు అన్ని విధాలైన క్రియలు ఇచ్చే దేవుడు. ఆయన రక్షణ శాశ్వతమైన రక్షణ. ఆయన ఔన్నత్యం, ఆయన ఔన్నత్యము కలిగించు అంటే ఘనమైన వాడు, ఘనమైన ఖడ్గముగా ఉంటుంది. అంటే మన మీదకి ఎవరు ఏమొచ్చినా సరే ఆయన మనల్ని కాపాడుతూ ఆయన తన ఖడ్గము పట్టుకుని నిలబడతాడు. గొప్ప ఖడ్గము. యుద్ధము ఆయనదే, యుద్ధ వీరుడు ఆయనే, యుద్ధంలో గెలిపించేది ఆయనే, యుద్ధాన్ని సమానమైన క్రియలతో నడిపించేవాడు ఆయనే. నీకు సహాయకరమైన డాలు ఆయనే, నీకు సహాయకరమైన క్రియ చేయువాడు ఆయనే, నీకు సహాయకరమైన ఔన్నత్యము అంటే గొప్ప తనము కలిగిన ఖడ్గము దేవుడే. డాలుగా ఉన్న దేవుడు, నీకు ఖడ్గముగా ఉన్న దేవుడు నిన్ను శక్తివంతంగా నడిపిస్తాడు అన్నది నిజం.